ఆత్మజ్ఞానం అంటే వాస్తవంగా నువ్వు ఏ కులానికి చెందినవాడివి కాదు, ఏ వర్ణానికి చెందినవాడివి కాదు, ఏ ఆశ్రమాన్ని ఏ ఆశ్రమ వ్యవస్థకి చెందినవాడివి కాదు. అవన్నీ మనోదేహాలకు సంబంధించినవి. అలాగే నువ్వు బాల్య బాల్య అవస్థకి చెందినవాడివి కాదు, యవ్వన అవస్థకి చెందినవాడివి కాదు, వృద్ధాప్య అవస్థలకు చెందినవాడివి కాదు. నువ్వు బాల్యాన్ని చూస్తాం, యవ్వనాన్ని చూస్తాం, వృద్ధాప్యాన్ని చూస్తాం. చూచేవాడు ఒక్కడే, అవి చూడబడేవి. ఏంటి అంటే మన దేహము మనసు ఏర్పరచుకున్న ఏర్పరచుకున్నవి ఈ అవస్థలు వ్యవస్థలు అన్నీ కూడా. ఈ అవస్థలు వ్యవస్థలు అన్నీ కూడా మన దేహము మనసు ఏర్పరచుకున్నవి. ఇవి అర్ధరహితమైనవి. అంటే ఈ ఇవి మనోదేహాలకు సంబంధించినవి. మనోదేహాలకు సంబంధించినవి ఏవి కూడా నీవు కాదు. నువ్వెవరు అంటే వాటిని గమనించేవాడివి. ఏమండి అవి గమనించబడుతున్నాయి. ఏమండి కుల కులానికి సంబంధించింది గమనించబడుతుంది, వర్ణానికి సంబంధించింది గమనించబడుతుంది, ఆశ్రమ వ్యవస్థకు సంబంధించింది గమనించబడుతుంది, బాల్య యవ్వన వృద్ధాప్య అవస్థలు గమనించబడుతున్నాయి. గమనించేవాడు మాత్రం ఒక్కడే, అదే నీవు. ఈ మనోదేహాలకు సంబంధించినవేవి నీవు కాదు అన్న భావంతో ఉన్నట్లయితే నీ మనోదేహాల్ని గమనించటం నీకు అలవాటవుతుంది. ఏమండి అంటే నీ స్వస్థితి ఇంద్రియాలకు గోచరం కాదు, దాన్ని నువ్వు అనుభూతి పొందాలి. ఏమండి ఎవరైతే ఒక గమనించే వాడిలాగా అనుభూతి పొందుతారో వాళ్ళు ఇక మనోదేహాలతో తాదాత్మ్యత చెందరు. అంటే బాహ్య ప్రపంచ వస్తు విషయాలపై, ద్వంద్వాల విషయాలపైన మనకు ఏ సంగత్వము ఉండకూడదు. జీవితమంతా ద్వంద్వాలుగానే ఉంటుంది. ఆ ద్వంద్వాల్ని మనం గమనించే వాళ్ళలాగా ఉండాలి. వాటితో ఏ సంగత్వము ఏర్పరచుకోకూడదు. ఆకాశం ఎలాగైతే మేఘాలను చూస్తుందో అలా నువ్వు నీ స్వస్థితిలో ఉంటూ నీ మనోదేహాల్ని గమనించే వాళ్ళలాగా ఉండాలి. ఆ నీ స్వస్థితికి ఏ ఆకారము లేదు. విశ్వం అంటే నీ మనస్సే. నీ మనస్సును సాక్షిగా చూసేవాడా అంటే నీ మనసు ఆలోచనల్ని గమనిస్తూ ఉంటావో అప్పుడు నువ్వు జీవితమంతా సుఖంగా ఉంటావు. ఈ ద్వంద్వాల విషయాలకి నువ్వు ప్రభావితం కాకుండా ఉంటావు అని తెలుసుకోవడం ఆత్మజ్ఞానం అని తెలుసుకోవడం ఆత్మజ్ఞానం.